హలో అండి, welcome to JJ Food World. ఈరోజు Biscuitsతో laddu ఎలా చేయాలో చూద్దాం. పిల్లలు తినటానికి ఏదైనా అడిగినప్పుడు ఒక 10 నిమిషాలలో మనం వీటిని రెడీ చేసి ఇవ్వచ్చు. ఈ స్వీట్ని తయారు చేసుకోవడానికి స్టవ్తో కూడా పని లేదండి, అప్పటికప్పుడు రెడీ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఒకటి 10 రూపీస్ది మ్యారీగోల్డ్ బిస్కెట్ ప్యాకెట్ తీసుకొని అందులో ఉన్న బిస్కెట్స్ అన్నీ కూడా మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఈ విధంగా చిన్న చిన్న ముక్కల్లాగా చేసి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టి దీన్ని మెత్తగా పొడి చేసుకోవాలి. ఈ విధంగా పొడి చేసుకున్న దాన్ని ఒక ప్లేట్లోకి వేసి పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక చిన్న కప్పుని కొలతగా తీసుకొని దాంట్లో సగం వరకు షుగర్ని పొడి చేసి వేసుకోవాలి. షుగర్ని పొడి చేసేటప్పుడు ఒక 2 వరకు యాలకులు వేసి పొడి చేసి వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఇలా షుగర్ని పొడి చేసి వేసుకున్న తర్వాత దీంట్లో అదే కప్పుతో పావు కప్పు వరకు కోకో పౌడర్ వేసుకోవాలి. ఈ కోకో పౌడర్ మనకు సూపర్ మార్కెట్లలో లేదంటే ఆన్లైన్ షాపింగ్లో దొరుకుతుంది. ఇలా కోకో పౌడర్ వేసుకున్న తర్వాత అదే కప్పుతో ఒక 10 రూపీస్ది మిల్క్ పౌడర్ ప్యాకెట్ కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక 2 టీ స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని ఒకసారి ఇదంతా కూడా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో పాలని కొద్ది కొద్దిగా పోస్తూ కలపాలి. పాలు చిక్కటివి తీసుకోండి, అలాగే పచ్చివైనా తీసుకోవచ్చు, కాగబెట్టి చల్లార్చినవైనా తీసుకోవచ్చు. దీంట్లో పాలు అయితే ఎక్కువగా పట్టవండి, ఒక చిన్న గ్లాసులో సగం వరకు పడతాయి. ఈ విధంగా దీంట్లోకి ఎన్ని పాలు అవసరమో అన్ని పాలు పోసి చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. అలాగే ఈ విధంగా కలుపుకునేటప్పుడు చేతికి అంటుకుంటుందండి, కాబట్టి ఒక 2 టీ స్పూన్ల వరకు నెయ్యి వేసి కలుపుకోవాలి. ఈ విధంగా చపాతీ ముద్దలాగా బాగా కలపాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో నుంచి కొద్ది కొద్దిగా తీసుకొని ఇలా లడ్డూలాగా చేసుకోవాలి. ఈ విధంగా లడ్డూలాగా కాకపోయినా మనకు నచ్చిన షేపులో ముక్కల్లాగా కూడా కట్ చేసి పెట్టుకోవచ్చండి. ఈ విధంగా అన్నిటినీ రెడీ చేసుకున్న తర్వాత దీనిపైన బాదం కానీ పిస్తా కానీ ఈ విధంగా గార్నిష్ చేసుకోవాలి. అంతేనండి, చూసారు కదా Biscuitsతో laddu ఎలా తయారు చేసుకున్నామో. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒక 10 నిమిషాలలో రెడీ చేసుకోవచ్చు, స్టవ్తో కూడా పని లేదు దీనికి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.